నిర్గమకాండము ముప్పై ఐదవ అధ్యాయము మోషే ఇజ్రాయిలుల సమాజమును పోగు చేసి మీరు చేయనట్లు యహోవా ఆజ్ఞపించిన విధులేవనగా ఆరు దినములు పనిచేయవలెను ఏడవది మీకు పరిశుద్ధ దినము అది ఎహోవా విశ్రాంతి దినము దానిలో పనిచేయ ప్రతి వాడును మరణశిక్షణ విశ్రాంతి దినమున మీరు మీ ఇండ్లలో అగ్ని అగ్నిరాజు పెట్టకూడదని వారితో చెప్పాను మరియు మోషే ఇజ్రాయేలీలైన సర్వసమాజముతో ఇట్లా నేను యహోవా ఆజ్ఞాపించినదేమనగా మీరు మీలో నుండి యహోవాకు అర్పణము చేయుడి ఎట్లనగా బుద్ధి పుట్టిన ప్రతివాడు యహోవ సేవ నిమిత్తము బంగారు వెండి ఇత్తడి నీలధూముల రక్తవర్ణములు సన్న నార మేక వెన్రుకలు ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ల తోళ్ళు సముద్రవత్సల తోళ్ళు తుమ్ముకర్ర ప్రదీపమునకు తైలము అభిషేక తైలమునకును పరిమళ ద్రవ్యదూపమునకును సుగంధ సాంబారములు ఎఫోదకును పతకమునకును లేత పచ్చలను చెక్కు రత్నములను తీసుకొని రావలను మరియు వివేక హృదయలందరూ వచ్చి యహోవా ఆజ్ఞాపించినవన్నీయు చేయవలను అవేవనగా మందిరము దాని గుడారము దాని పైకప్పు దాని కొలుకులు దాని పలకలు దాని అడ్డకర్రలు దాని స్తంభములు దాని దిమ్మలు మందసము దాని మోతకర్రలు కరుణాపీఠము కప్పుతెర బల్ల దాని మోతకర్రలు దాని ఉపకరణములన్నయూ సన్నిధి రొట్టెలు వెలుగు కర్రకు దీపవృక్షము దాని ఉపకరణములు దాని ప్రదీపములు దీపములకు తైలము ధూపవేదిక దాని మోతకర్రలు అభిషేక తైలము పరుమల ద్రవ్య సంబారము మందిర ద్వారమున ద్వారమునకు తెర దహన వీటము దానికి కలిగిన ఇత్తడి జల్లెడ దాని మోతకర్రలు దాని ఉపకరణములు గంగాలము దాని పీట ఆవరణపు తెరలు దాని స్తంభములు వాటి దిమ్మలు ఆవరణ ద్వారమునకు తెర మందిరమునకు మేకులు ఆవరణమునకు మేకులు వాటికి త్రాళ్ళు పరిశుద్ధ స్థలములో సేవ చేయుటకు సేవా వస్త్రములు అనగా యాజకుడైన అహరోనుకు ప్రతిష్ఠిత వస్త్రములు యాజకులగినట్లు అతని కుమారులకు వస్త్రములు నవ్వియే అనిను ఇజ్రాయలియుల సమాజమంతయు మోష ఎదుటి నుండి వడలిపోయెను తరువాత ఎవని హృదయము వాని రేపెను ఎవని మనస్సు వాని ప్రేరేపించెను వారందరూ వచ్చి ప్రత్యక్షపు గుడారం యొక్క పని కొరకును దాని సమస్త సేవ కొరకును ప్రతిష్టత వస్త్రముల కొరకును యహోవాకు అర్పణను తెచ్చిరి స్త్రీలు కానీ పురుషులు గాని ఎవరెవరు హృదయములు వారిని ప్రేరేపించను వారందరూ యహోవాకు బంగారం అర్పించిన ప్రతి వాడునూ ముక్కరలను పోగులను ఉంగరంలను తావలములను సమస్త విధమైన బంగారు వస్తువులను తెచ్చిరి మరియు నీలదోముల రక్తవర్ణములు సన్ననార మేక వెన్రుకలు ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ల తోళ్ళు వత్సల తోళ్ళు వీటిలో ఏవి ఎవరి యొద్ నుండెనో వారు వాటిని తెచ్చర్రి వెండి కానీ ఇత్తడి కానీ ప్రతిష్ఠించిన ప్రతి వాడును యహోవాక అర్పణము తెచ్చను ఆ సేవలో ఏ పనికైనను వచ్చే తుమ్మకర్ర ఎవని యొద్ద నుండెనో వాడు దాన్ని తెచ్చాను మరియు వివేక హృదయము గల స్త్రీలందరూ తమ చేతులతో వడికి తాము వడికిన నీలధూముల రక్తవర్ణములు గల నూలును సన్ననారణులను తెచ్చిరి ఏ స్త్రీలు ప్రేరింప ఏ స్త్రీలు జ్ఞానహృదము గలవారై ప్రేరేపింపబడిరు వారందరూ మేక వెన్రుకలను వడికిరి ప్రధానులు ఎఫోదకును పతకమునకును చెక్కు రత్నములను లేత పచ్చలను సుగంధ ద్రవ్యమును దీపమునకును అభిషేక తైలమునకును పరిమళ ధూపమునకును తైలమును తెచ్చిరి మోసే చేయవలనని యహోవా ఆజ్ఞాపించిన పనులన్నిటి కొరకు ఇజ్రాయలులలో పురుషులేమి స్త్రీలేమి తెచ్చుటకు ఎవరి హృదయములు వారిని ప్రేరేపించునో వారందరూ మనపూర్వకంగా యహోవాకు అర్పణములను తెచ్చిరి మరియు మోష ఇజ్రాయేలులతో ఇట్లా నేను చూడడి యహోవా ఊరు కుమారుడును ఊరు మనముడునైనా బెసలేలను పేరు పెట్టి పిలిచి విచిత్రమైన పనులను కల్పించుటకును బంగారుతోనూ వెండితోను ఇత్తడితోనూ పనిచేయుటకును రత్నములను సానబెట్టి పొదుగుటకును చెక్కుటకును విచిత్రమైన పనులన్నిటినీ చేయుటకును వారికి ప్రజ్ఞ వివేక జ్ఞానములు కలుగునట్లు దేవుని ఆత్మతో వారిని నింపి ఉన్నాడు అతడును దానుగోత్రికుడును అహిసమాకు కుమారుడునైన అహోలియాబును ఇతరులకు నేర్పినట్లు వారికి బుద్ధి పుట్టించెను చెక్కువాడేమి చిత్రకారుడేమి నీలదోమల రక్తవర్ణములతోనూ సన్ననారుతోనూ బుటా పని చేయువాడేమి నేతగాడేమి చేయు సమస్త విధములైన పనులు అనగా ఏ పని అయినను చేయు యొక్కయు విచిత్రమైన పని కల్పించు వారి యొక్కయు పనులను చేయనట్లు ఆయన వారి హృదయములను జ్ఞానముతో నింపి ఉన్నాడు